వ్యవస్థ ద్వారా రైతులతో పాటు రైతు కుటుంబాలకు ఆర్థికంగా ఎదగడానికి ఎంతగానో దోహదం చేస్తుందని, గ్రామాల రూపురేఖలు మార్చేది కోఆపరేటివ్ సొసైటీలేనని మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేత యనమల రాజేష్, చింతనీడి అబ్బాయి, Surla Lovaraju, Motkuri Venkatesh, Gadi Rajababu, market committee chairman Ankanreddy Ramesh, Pentakota Bhaskara Satyanarayana, Velaga Venkatakrishnarao, Gorli Achaiah Naidu, Dantuluri Chiranjeeviraju, Velaga Venkatakrishnarao, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ సొసైటీ బ్యాంక్ అవకాశం కల్పించిన చైర్మన్గా అవకాశం ఇచ్చిన మన రామకృష్ణ గారికి, అలాగే మన ఎమ్మెల్యే గారికి దివ్య మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అలాగే శ్రీరామూర్తి, తర్వాత జమీర్ గారి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అవిరళ కృషి చేస్తున్న గౌరవనీయులైన మన రామకృష్ణ గారికి, మన ఎమ్మెల్యే గారి మేడం గారైన గౌరవనీయులైన దివ్య మేడం గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. సార్, నా గురించి రెండు ముక్కలు చెప్పండి సార్. మాది ఇక్కడ లక్ష్మీదేవిపేట గ్రామం. నేను గత 28 సంవత్సరాల నుంచి ఈ పార్టీలో ఉంటూ ఎన్నో ఆటుపోట్లు పడు, ఎన్నో ఇబ్బందులు పడి, చాలా కేసుల్లో కూడా నలిగి నలిగి నా మీద గతంలో సూసైడ్ కేసు, మర్డర్ కేసుగా, తర్వాత రౌడీ షీటర్గా, ఇంకా అనేక రకాలైన చేసి నన్ను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, ఇప్పుడు ప్రజెంట్ గత ప్రభుత్వంలో కూడా నా యొక్క స్థలం అయితేనే, నా యొక్క వ్యాపారాలు అయితేనే అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేసి, ఎంత రాజకీయ కక్షగా అంటే ఎంత చెప్పినా ఇది ఆగలేదు, ఇది కావాల్సిన వాడు ఎంతవరకు మన మాట ఆలకించకుండా ఆడి పని ఒక పార్టీ తప్ప ఒక బంధుత్వం కానీ ఒక స్నేహం కానీ విలువకుండా పార్టీకి విలువ ఇచ్చి చేస్తున్నానని చెప్పి ప్రత్యేకమైన కక్ష పెట్టుకుని నా మీద అనేకగా ఇబ్బందులు పెట్టి ఆ ఇబ్బందులను తట్టుకున్నాను తప్ప కానీ ఎప్పటికీ తల వంచలేదు, వంచడు కూడా ఈ నాగేశ్వరరావు. ఒక పార్టీ జెండాకి తప్ప, అలాగే ఒక రామకృష్ణ గారి ఆదేశాలు తప్ప వేరే వాటికి కూడా ఎవరికి కూడా నేను లెక్క చేయలేదు, చేయలేను, చేయను కూడా. రేపు కూడా అదే పందాలో నడుచుకుంటానండి. అలాగే ఇంకొకటి విషయం సార్, సైకిల్ అనేది గోండాలతో కూడా నేను చంపేస్తాను, చంపేస్తానని చెప్పేసి ప్రత్యేకించి ఎస్ఎన్వరం గ్రామం నుంచి కూడా నాకు ప్రత్యేకమైన కూడా వార్నింగ్లు ఇవ్వడం, అనేక చాలా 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 ఇబ్బందులు పడ్డాము. ఈరోజు గతంలో సారు కంటే ముందు వ్యవహారం జరిగినప్పుడు ఒక పార్టీ వస్తే మనం మనుగడ జరిగిపోద్ది అనుకున్న భావం ఉన్న వ్యక్తుల కనుసన్నల్లో మెలిగినాలో మనం గుర్తించలేదు. సార్ వచ్చి ఒక సంవత్సరం నుంచి, 2 సంవత్సరాల నుంచి ఏటి what is what, ఏటి మన మండలంలో ఈ మండల పరిస్థితి ఏంటి, మండలంలో ఎవరెవరు ఏం చేశారని గుర్తించి ఆయన నాకు ఈ అవకాశం కల్పించినందుకు ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. చెప్పారు, అనేక స్థాయి పదవులు మా మండలానికి ఇచ్చారు సార్. మా మండలం మీద అభిమానం మీద మా మండలాన్ని అభివృద్ధి చేయాలన్న భావంతో మీరు ఇచ్చిన పదవులకి మా మండలం తరఫున నా తరఫున ప్రత్యేకమైన అభిమానం తెలియపరుస్తున్నాను. కానీ మా మండలంలో జోష్ లేదు సార్, జోష్ లేదు. నిరాశ, నిస్పృహ, నిస్పృహతోటే ఉంది. ఉండాలి, జోష్ కావాలి, జోష్ కావాలి. ఎందుకు అంటే లేకపోతే మనకేంటండి ఎవడరా మన ఆపేది అని అనే స్థాయి కాదు కానండి మనకి. కాకపోతే మనకి ఈరోజు విపరీతమైన తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు, యువత ఉంది, అలాగే మనకు తోడుగా జనసేన సైన్యం ఉంది, అలాగే బీజేపీ సైన్యం ఉంది. కానీ మన మండలంలో జోష్ లేదు, జోష్ లేదు, జోష్ రావాలి. కానీ ఎస్సీ సోదరులు కూడా గతంలో ఎప్పుడు కూడా తక్కువ మంది వచ్చేవారు పబ్లిక్ మీటింగ్లు కానీ లేకపోతే పార్టీ కార్యకలాపాలు కానీ. ఈరోజు నా కార్యక్రమానికి ఎక్కువ మంది ఎస్సీ సోదరులే నాకు ముందుండి ఏర్పాట్లు చేసి చాలా అభినందనతో ఎంతో ఉత్సాహంతో నన్ను ముందు నడిపించి మన మండల ఎస్సీ సోదరులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
నాకేంటి అనుకుంటారు మీరంతా కూడా గ్రామాల్లో ఉండి తింటే తిన్నాళ్లే మనకేంటి అనుకుంటారు. కాదు, రాష్ట్ర పరువు ప్రతిష్ట కానీ పోయినట్లయితే మీ కుటుంబంలో మీ యొక్క పరువు ప్రతిష్ట లేకపోతే మీ కుటుంబాన్ని ఎట్లాగ చూస్తారో ఆ గ్రామంలో, అట్లాగే రాష్ట్రం యొక్క పరువు ప్రతిష్ట పోతే దేశంలో పరువు ప్రతిష్ట ఉండదు మన రాష్ట్రానికి, ఇతర దేశాల్లో ఉండదు. ఆ ఇన్వెస్ట్మెంట్స్ వస్తేనే మన రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. ఆ ఇన్వెస్ట్మెంట్ వస్తేనే మనకి రెవెన్యూస్ పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితేనే మీకు కావాల్సినటువంటి సదుపాయాలు సమకూర్చడానికి ఉంటుంది. ఇప్పుడు ఆదాయాలు పెరగకుండా వీళ్ళు వైసీపీ నాయకులందరూ కూడా లెటర్లు రాసి ఎవరు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్లు చేయకూడదనే చేయకూడదనేటువంటి విధానంలో వాళ్ళు లెటర్స్ పంపిస్తున్నారు, ఈమెయిల్స్ పంపిస్తున్నారు. ఇది ఎంతకంటే ద్రోహం అంటే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు బాగుపడదు రాష్ట్రం, వాళ్ళ అధికారంలో లేనప్పుడు కూడా రాష్ట్రం బాగుపడకూడదు. మరి ఎవరు బాగుపడాలంటే వాళ్ళ యొక్క మనుషులు అతను బాగుపడాలి. ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరి గురించే కాదు, ఇప్పుడు నా గురించి మాట్లాడిన నేను 43 సంవత్సరాలు ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నా, అన్ని పదవులు కూడా అనుభవించాను. మీరు ఇచ్చినటువంటి ఆశీస్సులతోటి ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫేజ్ మొదలవుతుంది. దివ్య గారు మీ అందరు గెలిపించారు. దివ్య గారితో పాటు నాగేశ్వరరావు ఇటువంటి యువ నాయకులందరూ కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. అంచేత చెయ్యాలి, వెనకాల నుండి నడిపించే వాళ్ళని మేమంతా కూడా. అంచేత ఈ నియోజకవర్గ పరిధి మొత్తం రాష్ట్ర పరిధి నాకు తెలుసు కాబట్టి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తే ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆనాడు మేనిఫెస్టో 2024 మేనిఫెస్టో తయారు చేసినప్పుడు తెలుగుదేశం తరపున నేను, అదేవిధంగా కూటమి తరపున కొంతమంది, బీజేపీ తరపున ఒకరిద్దరు, ఇట్లా మేమంతా కూర్చుని ఒక ఆరుగురు కూర్చుని, ఆరుగురు ఏడుగురు ఎనిమిది కూర్చుని ఈ మేనిఫెస్టో రాసాం. 6 అదేవిధంగా సూపర్ 6 కానీ మేనిఫెస్టోలో ఉండేటువంటి ప్రజలకు ఏం కావాలి, రాష్ట్రానికి ఏం కావాలి, అదేవిధంగా ఫైనల్గా కూటమి నాయకులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, అటు బీజేపీ ఉండే నాయకులన్నీ వీళ్ళందరూ కూడా అప్రూవ్ చేసి ఈనాడు ఒక మేనిఫెస్టో ఇచ్చారు మీకు 5 సంవత్సరాలకి. ఎలక్షన్ అయింది, ఎలక్షన్ అయింది మారుతుంది. అంచేత ఈనాడు అనుకున్నటువంటి సూపర్ 6లో మీకు దాదాపు ఆగస్టు 15తో పాటు ఇంచుమించు అన్నీ కూడా మీకు ఇచ్చినట్టే అవుతుంది సూపర్ 6 కార్యక్రమాలు. ఇవి కాకుండా మేనిఫెస్టోలో కొన్ని ఉన్నాయి ఇంపార్టెంట్, అవి కూడా రైతాంగానికి అదేవిధంగా మిగతా ప్రజలకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలు మీకు అందరికీ కూడా ఇవ్వడం అనేటువంటి కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి మనం కూటమి ప్రభుత్వాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజల మీద ఉంది. ప్రజలను చూడవలసినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం చూస్తుంది. అంచేత మనకు మంచి ప్రభుత్వం ఉంటే మంచి జరుగుతుంది, దోపిడీ ప్రభుత్వం ఉంటే దోపిడీ జరుగుతుంది. మీరు మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంచేత తెలుగుదేశం పార్టీ కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ ఈనాడు యువతనందరూ కూడా రాజకీయాల్లో తీసుకురావాలనేటువంటి ఆలోచన. ఆ రోజు 2007లో నేను చెప్పాను మొట్టమొదటిగా, యువత రాజకీయాల్లోకి వచ్చి పార్టీని రక్షించవలసిన బాధ్యత ఉంది. అప్పటికే 2007 అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే 17 సంవత్సరాల నుంచి మించి అయింది. ఆ క్రితం మహానాడు మీటింగ్లో చెప్పాను. ఎంచేతంటే మేమంతా అప్పుడు వీళ్ళందరూ ఉన్నారు నాయకులు.